ఆయనతో మాట్లాడడానికి ఎవరు కూడా రెడీలో లేరు. అర్థమవుతుందా? ఆయన మాట్లాడుతుంటే చెవులు మూసుకుంటున్నారంట. ఆయన మాటలు వినకూడదని దూరంగా వెళ్ళిపోతున్నారంట. కానీ మోషే అయితే దేవుని మాట వినాలని చెప్పంట ఎంతో ఆశ కలిగి ఉన్నాడంట. అర్థమవుతుందా? స్కూల్లో మనం గమనించుకుంటే టీచర్ పాటలు చెప్తూ ఉంటుంటే శ్రద్ధగా వింటారా? శ్రద్ధగా వినకపోతే పనిష్మెంట్ ఉండిద్ది కాబట్టి, బెత్తం తీస్తారు కాబట్టి భయంతో శ్రద్ధగా కూర్చొని వింటున్నట్టుగా కళ్ళు కూడా ఆర్పకుండా చక్కగా నిద్ర కూడా పోకుండా చక్కగా చూస్తూ ఉంటారు. టీచర్ అనుకున్నది కదా, అబ్బా వీళ్ళకి ఎంత శ్రద్ధ, నా మాటలు వింటున్నారు అంటారు. ఎందుకని? టీచర్కున్న అధికారాన్ని బట్టి భయంతో వింటారు, భక్తితో వింటారా? వినేవాళ్ళు తక్కువ. అది నా మేలు కొరకే ఎడ్యుకేషను, ఆ సబ్జెక్టు నా కోసమే కాబట్టి నేను శ్రద్ధ కలిగి విందామని చెప్పేసి మంచిగా విద్యార్థులు వింటారు కొంతమంది. కానీ చాలా మంది ఎలా ఉంటారంటే పనిష్మెంట్ ఇస్తారేమో, కొడతారేమో, బాగుండదేమో అని చెప్పి కళ్ళు కూడా ఆర్పకుండా అలా చూస్తూ ఉంటారు. అర్థమవుతుందా? మరి మన ఇంట్లో నా మాట వినవేంటి అంటారు కదా, అమ్మా నాన్న ఏమంటారు, నా మాట వినవేంటి? ఎందుకంటారు? టీచర్ ఆ మాట అనగలదా? అనలేదు. ఎందుకని? అందరూ వింటున్నట్టే అలా బొమ్మల్లాగా చక్కగా స్టాండర్డ్ సిట్టింగ్తో మంచి బాగుంటారు. కానీ ఇక్కడ మనం గమనించుకుంటే ఇంట్లో మాత్రం అంట, నా మాట మీరు ఎందుకు వినట్లేదు, నా మాట మీరు లెక్క చేయడం లేదేంటి అని భార్య భర్త దగ్గర, భర్త భార్య దగ్గర, పిల్లలు తల్లిదండ్రుల దగ్గర అంటారనరా? అంటారు. కానీ ఇక్కడ మోషే దేవుడు మాట్లాడుతుంటేనంట శ్రద్ధ కలిగి ఉన్నాడంట, వింటూనే ఉన్నాడంట. వింటున్న వాడితో ఎవడైనా మాట్లాడగలడు, వినకుండా ఉంటే ఎవడైనా మాట్లాడతాడు ఎవడైనా? ఇప్పుడు మనం మాట్లాడదాం, వింటున్నాడు అనుకోండి, మనకు తప్పు తెలిసింది. వాడు వినకుండా తలకొక్కుంటా ఇంకా అటు తిరుగుతా, కాసేపు పైకి లేచి తిరుగుతా ఉంటే మనం చెప్తాం ఇది మాట, మనకేం విసుగొచ్చింది, చిరాకు పుట్టింది, కోపం వచ్చింది. నేను మాట్లాడి నీకే కదా, బుద్ధి లేదా నీకు అంటే ఏమంటావు? నీకు చెప్తావు నీకోసమే కదా, నీతో నేను మాట్లాడుతుంది, లెక్కలేదా నీకు అనే కోపం కూడా వచ్చింది కొన్నిసార్లు. కానీ ఇక్కడ నేను గమనించుకుంటే మోషే దేవుని మాట వినడానికి సిద్ధపడ్డాడు. వినడానికి కాదు మాత్రమే కాదు, కానీ దేవుని పని చేయడానికి కూడా సిద్ధపడ్డాడు. ఆమేన్. ఏ పని దేవునిది? దేవుని కొరకు ఆయన.